బాధితులకు భరోసాగా మాతృభూమి సేవా సంఘం డాక్టర్ మోపడ ప్రవీణ్. గుర్ల మండలం భూపాలపురంకి చెందిన ఎన్ వెంకటలక్ష్మి బాలికకు ఆటో ప్రమాదం జరిగిన విషయం తెలుసుకొని మాతృభూమి సేవా సంఘం రక్తదానం ప్రాణదానం దాతల ద్వారా 20,000 రూపాయలు, అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ ఇసుక తోట సంస్థ ద్వారా మరో 20,000 రూపాయలు, మొత్తం 40,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేషెంట్ తాలూకు కుటుంబ సభ్యుల సమక్షంలో హాస్పిటల్ బిల్లు చెల్లించడం జరిగింది. ఈ సందర్భంగా కాస్వి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ మోపాడ ప్రవీణ్ మాట్లాడుతూ, ప్రమాదం జరిగిన విషయం వాట్సాప్ గ్రూప్ ద్వారా తెలుసుకొని జిల్లాలో ఉండే అనేక స్వచ్ఛంద సంస్థలు స్పందించే తీరు అద్భుతమని, బాధితులకు భరోసాగా మాతృభూమి సేవా సంఘం ఉంటుందని మరొకసారి నిరూపించింది అని అన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి మాతృభూమి సేవా సంఘం స్వచ్ఛ అధ్యక్షుడు బూర్ల పైడినాయుడు మాట్లాడుతూ, అన్ని స్వచ్ఛంద సంస్థలు కలిపి అన్ని జిల్లాల్లో ఎప్పుడు ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా మన విజయనగరం జిల్లా స్వచ్ఛంద సంస్థలు స్పందించిన తీరు అమోఘమని, ఏ ఒక్కరికి కష్టం వచ్చినా ప్రతి ఒక్కరూ ఇలానే స్పందించాలన్నారు.
ఏంటైనా అంటే డైరెక్ట్గా మన సంస్థ నుండి పే చేస్తాం వల్ల మనకి ఆ రెప్యుటేషన్ ఉంటుంది, మనం చూపించుకునేదానికి ఉంటుంది. రెండోది వాళ్ళకి ఎండ్ పాయింట్కి ఫైనల్గా ఎవరికి అవసరమో ఆడికి రీచ్ అవుతుంది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాతృభూమి సేవా సంఘం కార్యదర్శి ఇప్పలవలస గోపాలరావు మాట్లాడుతూ, గ్రూపులో పెట్టిన వెంటనే స్పందించి ఆర్థిక సాయం అందజేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నారు.
అంటే చెయ్యండి, కానీ వాళ్ళకి అవసరానికి మన తీర్చేదైతే బాగుంటుందని నా ఒపీనియన్.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు చందర్రావు, రమేష్, ఎన్ఎన్ బెడ్ బ్లాంక్ నాగేశ్వరరావు, విశిష్ట హాస్పిటల్ సతీష్, బోరాడుపేట గ్రామీణ వైద్యుడు మక్కువ రమణ, అన్నదాత సుఖీభవ కాంచన, ప్రవళిక తదితరులు పాల్గొన్నారు.
అంతకన్నా ఇంకేం కాదు. ఎవరికైనా మన సంస్థ నుండి కానీ ఎప్పుడైనా ఇచ్చినప్పుడు నీకేం ఖర్చు మేము పెట్టుకుంటాం, అది అది ఏంటంటే మ్యూచువల్గా బెనిఫిట్ అందరికీ. చెప్పలేము.